హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే top ten apps I use in my everyday life. నేను ప్రతిరోజు జీవితంలో వాడే టెన్ యాప్స్ గురించి చెప్పబోతున్నాను. ప్రతిరోజు వాడతాను, చాలా ఇంపార్టెంట్ యాప్స్ అనమాట ఇవి నాకు. సో టాప్ టెన్ యాప్స్ మీకు కూడా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. అది చెప్పే ముందర సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, share and like my video. So first వచ్చేసి యూట్యూబ్ యాప్సే కాదు, వెబ్సైట్స్ కూడా యూజ్ చేస్తున్నాను నేను. సో వెబ్ వెబ్ లింక్స్ ఇస్తాను మీకు, వెబ్సైట్స్ చూపిస్తాను, డీటెయిల్గా చూద్దరు కానీ లాస్ట్ వరకు చూడండి. సో యూట్యూబ్లో వీడియోస్ చూస్తాను. ఎలాంటి వీడియోస్ చూస్తానంటే ఫుడ్ బ్లాగ్స్ చూస్తాను, ఎడ్యుకేషనల్ వీడియోస్ చూస్తాను, ఆఖరికి మూవీస్ కూడా చూస్తాను. సో యూట్యూబ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు ఈ రోజులో, అందరూ యూట్యూబ్ వాడతారు. సో రకరకాల వీడియోస్ చూడడానికి వాడతారు అనమాట. సో ఈ సెర్చ్ బార్లో మనం క్లిక్ చేస్తే మనకు కావాల్సిన వీడియోస్ అన్నీ, సిమిలర్ వీడియోస్ అన్నీ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ అని క్లిక్ చేశాను. సో యాపిల్ ఐఫోన్కి సంబంధించినవి, యాపిల్ డ్రాయింగ్స్ అన్నీ కూడా యాపిల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ వచ్చాయి. సో ఇలా మనం నచ్చిన వీడియోస్ చూడొచ్చు మనం మనకు వచ్చి. సో నెక్స్ట్ హోమ్, షార్ట్స్ కోసం సెపరేట్గా షార్ట్స్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు. సో నెక్స్ట్ యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్దాం. యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరికి యూట్యూబ్ స్టూడియో గురించి తెలుసు. ఒకవేళ తెలియకపోతే ఒకసారి డీటెయిల్గా చెప్తాను వినండి. మన యూట్యూబ్ ఛానల్లో వచ్చే రకరకాల వీడియోస్, వాటి పెర్ఫార్మెన్స్, వాటిని పబ్లిష్ చేయడం అన్నీ కూడా యూట్యూబ్ స్టూడియో ద్వారానే చేస్తాం అనమాట మనం. సో మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత ఎంత వాచ్ అవర్స్ వచ్చింది, ఇవన్నీ కూడా యూట్యూబ్ స్టూడియో ద్వారా తెలుస్తాయి. సో యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరు యూట్యూబ్ స్టూడియో అనేది ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వికీపీడియా. ఇది నాలెడ్జ్కి సంబంధించిన వెబ్సైట్ అనమాట. మనం ఏ టాపిక్ గురించి అయినా సరే వికీపీడియా సెర్చ్ చేయొచ్చు, దాని గురించి డీటెయిల్స్ వస్తాయి. సో ఇవన్నీ ఎవరో రాసినవి కాదు, రకరకాల వెబ్సైట్స్ నుంచి తీసుకొచ్చి పొందుపరిచినవి అనమాట. సో వికీపీడియా ఇక్కడ సెర్చ్ చేస్తే మనం ఏ టాపిక్ కావాల్సి ఆ టాపిక్ సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే కాకుండా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి కింద. ఫర్ ఎగ్జాంపుల్ కామన్స్, ఇదేంటంటే మీడియా కలెక్షన్, ఫ్రీగా మీడియా కలెక్షన్ ఇస్తుంది. కాకపోతే అట్రిబ్యూట్స్ కూడా మనం ఇవ్వాలి. కొన్నిటికే లైసెన్స్ ఉంటుంది, కొన్నిటికి ఉండదు. ఇంకా ఇలా రకరకాల ఫీచర్స్ ఉన్నాయి. న్యూస్కి సంబంధించింది, వాయేజ్, వికీ కోట్, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మెయిన్గా వికీపీడియా అనేది మనకి నచ్చిన టాపిక్ సెలెక్ట్ చేసుకుని దాని గురించి మనం పూర్తిగా తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా క్లిక్ చేశాను, ఇండియాకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వచ్చాయి. ఇండియా జాగ్రఫీ గురించి, పాపులేషన్ గురించి, మన డెమోక్రసీ గురించి, మన రాజ్యాంగం గురించి, అన్ని రకాల విషయాలు, మన కల్చర్ అన్నీ కూడా ఈ వికీపీడియా పేజ్లో కనబడతాయి మనకి. మనం తెలుసుకోవచ్చు, ఆల్మోస్ట్ డీటెయిల్గా చాలా వరకు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ Google Keep. ఇది నేను చాలా విరివిగా వాడుతున్న యాప్ అనమాట ఈ మధ్యకాలంలో. సో Google Keep అనేది నా కంప్యూటర్లో ఇన్స్టాల్ అయ్యింది, నా మొబైల్లోనే ఇన్స్టాల్ అయ్యింది. సో నాకు కావాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని ఎప్పటికప్పుడు ఇందులో నోట్ చేసుకుంటూ పెట్టుకుంటూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ నాకు బుక్స్ చదివే అలవాటు ఉంది. బుక్స్లో ఉండే కీ నోట్ కీ పాయింట్స్ అన్ని కూడా నేను ఒక లిస్ట్లో రాసి పెట్టుకుంటాను అనమాట. సో రిమైండర్స్ ఉన్నాయి, లేకపోతే డ్రాయింగ్స్ సేవ్ చేసుకోవచ్చు, ఇమేజెస్ సేవ్ చేసుకోవచ్చు, అలా ఏమైనా సేవ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా నా నా పాస్వర్డ్లు, ఈమెయిల్ కూడా నేను గూగుల్ కీప్లో పెట్టించుతాను. సో ల్యాప్టాప్ వాడుతున్నప్పుడు ల్యాప్టాప్లో యూస్ చేసుకోవచ్చు, మొబైల్లో వాడుతున్నప్పుడు మొబైల్లో యూస్ చేసుకోవచ్చు. రెండు కూడా గూగుల్ యాప్స్ గూగుల్ యాప్స్ అవడం వల్ల, ఆండ్రాయిడ్ యాప్స్ అవడం వల్ల సింక్ అవుతాయి అనమాట రెండు. సో సింక్రనైజ్గా మనం మొబైల్లోను అటు కంప్యూటర్లో కూడా వాడుకోవచ్చు. Next Google Drive. ఇది కూడా one of the most important apps I use అనమాట. సో ఇందులో ఏం చేస్తానంటే కంప్యూటర్లో ఉన్న కొన్ని ఫోల్డర్స్ని గూగుల్ డ్రైవ్ సింక్ చేస్తాను. సో నా మొబైల్లో ఎప్పుడైనా గూగుల్ డ్రైవ్ ఓపెన్ చేసి నా కంప్యూటర్లో ఉన్న ఫైల్స్ నేను మొబైల్ ద్వారా యాక్సెస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నా ఫోల్డర్స్లో సర్టిఫికేట్స్ గురించి, ఇమేజెస్ గురించి, PAN card, signature, finger prints ఇవన్నీ కూడా నేను ఆ కంప్యూటర్లో స్టోర్ చేసి పెట్టాను. అవి గూగుల్ డ్రైవ్కి సింక్ చేసి పెట్టాను. సో నా మొబైల్ నుంచి కూడా వాటిని ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు, నచ్చినప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వాట్సాప్. వాట్సాప్ గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఇది largest downloaded app in India అనమాట. మన ఇండియాలో అత్యధికంగా డౌన్లోడ్ చేయబడిన యాప్ వాట్సాప్. సో వాట్సాప్ వాడతాను ఫ్రెండ్స్తో చాట్ చేయడానికి. ఇంపార్టెంట్ గ్రూప్స్ కూడా ఉన్నాయి నాకు, ఎంటెక్ గ్రూప్స్ అవి అవి కూడా యూజ్ చేస్తాను నేను. వాట్సాప్ ద్వారానే అందరితో టచ్లో ఉంటాను. సో వాట్సాప్ ద్వారా కేవలం చాటింగే కాకుండా వీడియో కాల్స్ చేయొచ్చు, ఫోన్ కాల్స్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ చాట్ జిపిటి. ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో వచ్చిన యాప్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బాట్ అనమాట. దీంతో మనం ఏ టాపిక్ అయినా సెర్చ్ చేయొచ్చు, అది మనకి కన్సైజ్గా ఆన్సర్ ఇస్తుంది, డీటెయిల్గా కానీ మనం అడిగితే. సో ఇందులోనే ఇమేజెస్ కూడా జనరేట్ చేస్తుంటాను నేను నా గూగుల్ ఛానల్ కోసం, అందుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నా ఎంటెక్ ప్రిపరేషన్ కూడా చాట్ జీపీటీ యూస్ చేస్తాను. కాకపోతే చాట్ జీపీటీ మీద పూర్తిగా డిపెండ్ అవ్వకూడదు, ఎందుకంటే ఇది అన్నిసార్లు కరెక్ట్ ఆన్సర్ ఇస్తుందని మనం చెప్పలేం. నెక్స్ట్ Spotify. నాకు వాకింగ్ చేస్తూ మ్యూజిక్ వినడం అంటే చాలా ఇష్టం, అందుకనే Spotify యూస్ చేస్తుంటాను. తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ్, హిందీ అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఇళయరాజా, లేకపోతే అరిజిత్ సింగ్, ఏఆర్ రెహమాన్, ఇలా అందరి ఆర్టిస్టుల సాంగ్స్ కూడా ఇందులో ఉంటాయి. సో Spotify కూడా one of the most important apps. Next O B S studio అనేది ఈ యాప్ నేను రీసెంట్గా డౌన్లోడ్ చేశాను. స్క్రీన్ రికార్డర్గా యూస్ చేస్తున్నాను. అంతేకాకుండా నా వీడియోస్ రికార్డ్ చేయడానికి కూడా యూస్ చేస్తున్నాను. సో నా యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా ఈ ఓబిఎస్ స్టూడియో ద్వారానే యూస్ రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్ అనమాట. అందుకే చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్ ఛానల్ యూస్ చేసే ప్రతి వాళ్ళు ఆల్మోస్ట్ ఓబిఎస్ స్టూడియో యూస్ చేస్తారు. నెక్స్ట్ జీమెయిల్ గురించి చెప్తున్నాను. జీమెయిల్ అన్నది ఈ రోజుల్లో అందరికీ చాలా కంపల్సరీ ఉండే మెయిల్ ఆప్షన్ అది. సో ఈమెయిల్తోనే మనం అన్ని అకౌంట్స్కి యాక్సెస్ చేసుకోవచ్చు. మనం రకరకాల ఫీచర్స్ అన్నీ కూడా రకరకాల వెబ్సైట్స్లో కూడా గూగుల్ ద్వారా మనం లాగిన్ అయ్యి ఆ వెబ్సైట్స్ని యూజ్ చేసుకోవచ్చు. సో గూ జీమెయిల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే నేను వాడే వాటిల్లో జీమెయిల్ కూడా ఒకటి. మో నేను ఎక్కువ వాడే యాప్సే ఈ పది. ఈ పది యాప్స్ని నేను బాగా బాగా వాడుతున్నాను అనమాట. ఇది బేసిక్ నెసెసిటీ జీమెయిల్ ఉండడం అనేది. సో ఫ్రెండ్స్, అది నేను వాడే టెన్ టెన్ యాప్స్ గురించి చెప్తున్నాను. నేను వాడే టెన్ యాప్స్ అవి అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఇంట్రెస్టింగ్ అనిపించింది అనుకుంటున్నాను, ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు తెలిసిన లేకపోతే మీరు విరివిగా వాడే యాప్స్ గురించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. అంతేకాకుండా Think with Prudhvi. ఉంటాను, బాయ్.